రోజు తీసుకోవచ్చు.
ఓకే.
ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా రోజు 2.5 మిల్లీగ్రామ్ కానీ 5 మిల్లీగ్రామ్ కానీ రోజు తీసుకోవచ్చు. కానీ సిల్డెనాఫిల్ కానీ అవెనాఫిల్ కానీ వెడనాఫిల్ కానీ అలా తీసుకునే డ్రగ్స్ కాదు.
సిల్డెనాఫిల్ అంటే ఏంటి సార్ అసలు?
సిల్డెనాఫిల్ అంటే vayagra లాంటి డ్రగ్ సేమ్.
ఎంత డ్రగ్ ఉంటుంది అది?
దాంట్లో 50 మిల్లీగ్రామ్స్, 100 మిల్లీగ్రామ్స్ ఉంటుంది.
ఓకే.
సో కొన్ని కొన్ని కంపెనీల్లో 25 మిల్లీగ్రామ్స్ కూడా వస్తుంది, కానీ మినిమం డోసేజ్ 50 మిల్లీగ్రామ్స్.
ఓకే.
So 50 milligrams పనిచేయని వాళ్ళకు 100 మిల్లీగ్రామ్స్ ఇస్తాం. ఈ సిల్డెనాఫిల్లో కామన్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే విపరీత కొంచెం హెడేక్ లాగా అనిపించడము, బాడీలో వేడి టెంపరేచర్ అంటే జ్వరం వచ్చినప్పుడు ఎలాంటి అయితే ఫీలింగ్ ఉంటుందో, వామ్ అంటే వేడి ఉంటుంది కదా, అలా వేడిగా కనిపిస్తుంది.
ఆఫ్టర్ సెక్సువల్ తర్వాత?
లేదు, ఆ టాబ్లెట్ వేసుకున్న తర్వాత.
టాబ్లెట్ వేసుకున్న తర్వాతనే ఉంటుంది.
వేసుకున్న తర్వాత.
ఓకే.
కొంతమంది కళ్ళు రెడ్గా అయిపోవడము, కొంతమంది కళ్ళు మంటలుగా ఉండడము, కొంతమందికి విజన్ డిస్టర్బెన్సెస్ అంటే బ్లూయిష్ లైన్స్ కనిపించడం, అట్లా ఏదో కలర్లో అలా తిరుగుతూ ఉన్నట్టు, మనం ఇట్లా ఒక వాల్ని చూస్తే బ్లూ కలర్ లైట్స్ తిరగడం అట్లాంటివి తెలుస్తాయి. ఇవన్నీ ఈ సిల్డెనాఫిల్ సిట్రేట్కి ఉన్న common side effects. But right డోసేజ్లో తీసుకుంటే జనరల్లీ మేజర్ ప్రాబ్లం ఉండకపోవచ్చు. బట్ అది సిల్డెనాఫిల్ సిట్రేట్ ఏంటంటే ఆ రోజు మాత్రమే పనిచేస్తుంది.
ఓకే.
అంటే ఈ రోజు కలవాలి, ఒక గంట ముందు టాబ్లెట్ తీసుకున్నాం అనుకోండి, ఆ రోజుకి మాత్రమే దాని ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
జనరల్లీ 4 to 6 hours తర్వాత దాని ఎఫెక్ట్ వెళ్ళిపోతుంది.